వందనాలండి. ఈరోజు December ఇరవై మూడు. యేసుక్రీస్తు జన్మ గురించి ఏడు రుజువులు. యేసుక్రీస్తు జననానికి ఏడు రుజువులు. లూకా వృత్తిరీత్యా వైద్యుడైనందున ఏదైనా క్షుణ్ణంగా పరీక్షించగాని రుజువు పరుచుకునేవాడు కాదు. మనకు కూడా సంపూర్ణంగా నమ్ముటకు వీలుగా సాక్షులను ప్రవేశపెడుతూ ఉన్నాడు. శరీరధారిగా వచ్చిన ప్రభు ఈ లోకానికి వచ్చిన సందర్భంగా అక్కడున్న వారిని మనకు సాక్షులుగా చూపెడుతూ ఉన్నాడు. ఈరోజు ఏడుగురు సాక్షులను చూద్దాం. ఆశ్చర్యకరమైన గుర్తించాల్సిన విషయం ఏమంటే, ఈ ఏడుగురు ఏడు వేర్వేరు నేపథ్యాలు కలిగి ఉండి సమాజంలో అన్ని రకాల వారికి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. మొదటిది యాజకుల సాక్ష్యం. లూకా ఒకటిలో ఒక యాజక దంపతులను మనం చూడగలం. వారు జకరియా, ఎలిజబెత్. వారిరువురు లేవి వంశస్థులు. వారిని సాక్షులుగా చెప్పచ్చు. దానికి కారణము ముసలితనంలో వారికి జన్మించిన బాప్తిస్మిచ్చి యోహాను యేసుప్రభు మార్గం సరళం చేయుటకు గాను దేవునిచే పంపబడినవాడు అని గాబ్రియల్ దూత ద్వారా తెలుసుకున్నారు. జకర్యా స్తుతి గీతంలో కూడా రాబోయే మెస్సయ్య గురించి ప్రవచించాడు. రెండవది రాజుల సాక్ష్యం. అక్కడ రాజులు ఎవరున్నారు అని మీరు ఆశ్చర్యపడుతున్నారేమో. దావీదు రాజు వంశం నుండి వచ్చిన యోసేపు మరియలను దే నేను ఇక్కడ రాజులుగా చూపుతూ ఉన్నాను. యూదా గోత్రపు సింహంగా మన ప్రభు వస్తాడని లేఖనాలు చెప్తూ ఉన్నాయి. గాబ్రియల్ దూత మరియతో ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనంను ఆయనకిచ్చును అని చెప్పాడు. వంశావళిలో కూడా వాళ్ళిద్దరూ దావీదు రాజు వంశం నుండి వచ్చారు అని చెప్పబడింది. అందుకనే వాళ్ళు రాజులుగా మనం కన్సిడర్ చేయొచ్చు. మూడవది ప్రవక్తల సాక్ష్యం. లూకా రెండులో ధర్మశాస్త్ర ప్రకారము శుద్ధి చేసుకొను రోజులు నలభై రోజులు పూర్తి అయ్యాక యోసేపు మరియలు ఏసే యోసేపు యేసయ్యను మందిరంలో ప్రతిష్ఠించడానికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ సుమెయోను, అన్నా అనే ప్రవక్తలు ప్రవక్తలు ఆయనను మెస్సయ్యగా గుర్తించి స్తుతించారు. నాలుగవది రాజకీయ నాయకుల ద్వారా రుజువు. లూకా సువార్త రెండవ అధ్యాయం మొదల్లోనే కైసరు ఔగుస్తు వల్ల ప్రజాసంఖ్య గురించి రాయబడింది, అంటే ఆజ్ఞ అయింది అని చెప్పి రాయబడింది. అంటే ఆ సమయంలో కైసరు ఔగుస్తున్నాడు. తర్వాత కురేనియు వారి పాలనలో, కురేనియు సిరియా లో పాలి పాలిస్తున్నాడు. ఆ టైంలో ప్రభు జన్మము బెత్లెహేంలో జరిగింది అని ఈ లోక చరిత్రతో కూడా గ్రంథస్థం చేయబడి ఉంది. అంటే ఈ లోక చరిత్ర, బైబిల్ చరిత్ర ఒకదానికొకటి సమాంతర రేఖలుగా కొనసాగుతాయి, ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి కొన్ని చోట్ల. అయితే ఎక్కడ కలవనుకోండి, కానీ కోఆర్డినేట్ అవుతాయి. సేమ్ అక్కడ ఉండేది మనము రెఫర్ చేసుకోవచ్చు. బైబిల్ చరిత్ర, ఇహలోకపరమైన చరిత్ర సమానంగా సాగిపోతాయి కాబట్టి బైబిల్లో వ్రాయబడినది చారిత్రాత్మకంగా రుజువు చేయగలం. ఐదవది యూదుల అన్యుల సాక్ష్యం. మత్తయి, లూకా ఇరువురు యేసుప్రభు వంశావళిని గ్రంథస్థం చేశారు. మత్తయి యూదుడైనందున యూదులందరికీ రుజువు చేశాడు.
అన్యుడైన లూకా అన్యులకు యేసుప్రభు జననం గురించి చెప్పాడు. ఆరవది గొర్రెల కాపర్లు మరియు తూర్పు దేశపు జ్ఞానులు. సమాజంలో గొల్లలు అట్టడుగు వర్గానికి చెందినవారు, తూర్పు దేశపు జ్ఞానులు ఉన్నత వర్గానికి చెందినవారు. అయితే దేవుడు ప్రభు శరీరధారణ గురించిన సువార్త మొదటిగా గొల్లలకు దూత ద్వారా తెలిపాడు. ఆ తర్వాతనే చుక్క ద్వారా జ్ఞానులు తెలుసుకున్నారు. ఈ రెండు గుంపులకు చెందినవారు క్రీస్తు జననాన్ని ప్రకటించారు. చివరిగా కానీ వీళ్ళే ముందొస్తారు, హెవెన్లీ బీయింగ్స్, పరలోకవాసులు. వాళ్ళు ఎవరంటే దూతలు, నక్షత్రం. వీళ్ళు సాక్షులుగా లూకా చూపిస్తూ ఉన్నాడు. గొల్లలకేమో దూతలు, జ్ఞానులను చూపించుటకు వాళ్ళని నడిపించడానికి నక్షత్రాన్ని దేవుడు ఉపయోగించుకున్నాడు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, ఆనాడు సూచనగా ఎవరెవరైతే సాక్షులుగా ఉంటారో వాళ్ళందరినీ కూడా దేవుడు ఏర్పాటు చేశాడు. వాళ్ళు సాక్షులుగా నిలబడ్డారు. ఈనాడు మేము సత్యం తెలుసుకున్నాం కాబట్టి మేము సాక్షులుగా ఉండడానికి సహాయం చేయమని, ఈ క్రిస్మస్ సందర్భంగా అనేకులు ఎదుట సాక్షులుగా నిలబడేదానికి అవకాశాలు ఇమ్మని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.